క్రిస్మస్, నూతన సంవత్సర సంక్రాంతి పండుగ శుభాకాంక్షలతో అదిరిపోయే సరికొత్త ఆఫర్లతో మీ ముందుకు వచ్చేసింది సింహాద్రి మొబైల్ వరల్డ్. ప్రతి మొబైల్ కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్, అలాగే స్పాట్ గిఫ్ట్ కూడా అందుకోండి. సింహాద్రి మొబైల్ వరల్డ్, బోసుబొమ్మ సెంటర్, మసీదు ఎదురుగా, జంగారెడ్డిగూడెం.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే గుర్తింపబడిన మన భాస్కర్ ట్రావెల్స్ నందు bus tickets, flight tickets, train tickets తో పాటు నూతన మరియు కరెక్షన్ పాన్ కార్డు సర్వీసులు, జీవన్ ప్రమాణ్ సర్టిఫికేట్, టెలిమెడిసిన్ మరియు టెలి ఉచిత న్యాయ సలహా, పాస్పోర్ట్ స్లాట్ బుకింగ్ కలదు. Immadi Balabhaskar, Bhaskar travels, Pratibha school road, Jangareddygudem.
Welcome to Smart TV news. Eluru జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణంలో సాయి బాలాజీ టౌన్షిప్లో గల ఫ్లిప్కార్ట్ డెలివరీ కార్యాలయంలో గత కొన్ని రోజుల క్రితం చోరీకి పాల్పడిన 5 నిందితులను పోలీసులు అరెస్ట్ చేసి మీడియా ముందు ప్రవేశపెట్టారు. జంగారెడ్డిగూడెం డీఎస్పీ రవిచంద్ర మీడియాకు తెలిపిన వివరాల ప్రకారం ఫ్లిప్కార్ట్ డెలివరీ కార్యాలయంలోనే డెలివరీ బాయ్గా పనిచేస్తున్న పిల్లి నాగదుర్గారావు అనే వ్యక్తి రాత్రి సమయంలో 3,73,592 రూపాయల నగదు అపహరించి పారిపోయాడని పోలీసులు తెలిపారు. అతన్ని అదుపులోకి తీసుకుని అతని వద్ద నుంచి నగదు లాకర్ పగలగొట్టడానికి ఉపయోగించిన సామాగ్రిని స్వాధీనం చేసుకున్నారు. ఇతనికి సహకరించిన మరో 4 వ్యక్తులను అదుపులోకి తీసుకోవడం జరిగిందని, ఇదే నాగదుర్గారావు 2022 సంవత్సరంలో అదే ఫ్లిప్కార్ట్ కార్యాలయంలో 2 లక్షల నగదు అపహరించినట్లు 2022లో కేసు నమోదైందని అన్నారు. ఈ రెండు చోరీలకు సంబంధించి సొత్తు మొత్తం 5,73,592 రూపాయల నగదు, ద్విచక్ర వాహనం స్వాధీనం చేసుకుని నిందితులను కోర్టులో హాజరుపరచనున్నట్లు డీఎస్పీ తెలిపారు.
గత వారంలో అంటే గత సంవత్సరం చివరిలో డిసెంబర్ 30న మన జంగారెడ్డిగూడెం ఫ్లిప్కార్ట్ ఆఫీస్లో జరిగినటువంటి దొంగతనంలో మనకి ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసులో ముద్దాయిలైనటువంటి పిల్లి నాగదుర్గారావు, రుద్రిళ్ళ సాయికృష్ణ వీళ్ళు కూడా గతంలో అదే ఫ్లిప్కార్ట్లో డెలివరీ బాయ్స్గా పనిచేసి ఆఫీస్లో ఉండేటువంటి ఆనుపానులన్నీ కూడా తెలుసుకొని ఉన్నారు. అలా తెలుసుకున్న క్రమంలో డిసెంబర్ నెలాఖరులో కొంత పెద్ద మొత్తంలో డబ్బు ఆఫీస్లో ఉంటుందనే ఉద్దేశంతో నైట్ టైము ఈ దుర్గారావు వచ్చి అక్కడ లైట్లు ఆపేసేసి, కెమెరాలు ఆపేసి, తర్వాత అక్కడ ఉన్నటువంటి క్యాష్ చెస్ట్, ఐరన్ క్యాష్ చెస్ట్ని దొంగిలించుకొని తీసుకొని వెళ్ళటం జరిగింది. తర్వాత దాన్ని వేరే ఐరన్ కట్టర్ తోటి పగలగొట్టేసి దానిలో 3,73,000 రూపాయల క్యాష్ దొంగతనం చేయడం జరిగింది. ఇదే మాదిరిగా గత 2 సంవత్సరాల క్రితం కూడా ఇదే ఫ్లిప్కార్ట్లో ఇదే దుర్గారావు వేరే ఇంకొక వ్యక్తితో కలిసి, విజయబాబు అనే అతనితో కలిసి ఈ దొంగతనం చేయడం జరిగింది. అప్పుడు కూడా ఇదే మాదిరిగా క్యాష్ చెస్ట్ని దొంగిలించి అందులో 2 లక్షల రూపాయలు దొంగతనం చేయడం జరిగింది.
ఈరోజు మన జంగారెడ్డిగూడెం సిఐ గారు, ఎస్ఐ గారు, వారి crime సిబ్బంది అందరూ కలిసి ఈ ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. వీరి వద్ద నుంచి దొంగిలించబడినటువంటి పూర్తి సొత్తు 5,73,000 రూపాయలు పూర్తిగా వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీళ్ళ ఐదుగురిని అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది. వీళ్ళ వద్ద నుంచి దొంగిలించబడినటువంటి ఐరన్ సేఫ్, అలాగే దానికి ఉపయోగించినటువంటి పనిముట్లు, వాళ్ళు వాడినటువంటి మోటార్ సైకిల్ ఇవన్నీ కూడా సీజ్ చేసి ఎలక్ట్రిక్ కట్టర్ కానీ, ఈ గతంలో దొంగతనం చేసినప్పుడు దొంగిలించినటువంటి ఈ సీసీ కెమెరాకు సంబంధించినటువంటి హార్డ్ డిస్క్ DVRని కూడా వాళ్ళు దొంగిలించడం జరిగింది. దాన్ని కూడా ఇప్పుడు సీజ్ చేయడం జరిగింది. వీళ్ళందరినీ కూడా కోర్టుకు హాజరుపరిచి రిమాండ్ పంపించడం జరుగుతుంది. ఈ సందర్భంగా అందరికి కూడా తెలియపరిచేది ఏంటంటే, ఎలాంటి దొంగతనం జరిగినా కూడా వాటి మీద కఠినమైన చర్యలు తీసుకొని ఇది అనేక రకాలైనటువంటి సాంకేతిక పద్ధతుల ద్వారా ఈ కేసును ఛేదించడం జరిగింది. ఎస్పీ గారు ఎప్పటికప్పుడు ప్రత్యేకంగా ఈ కేసు గురించి మానిటర్ చేస్తూ.